Hi hello welcome to my channel అండి. ఇక నేనైతే ఈరోజైతే చిక్కుడుకాయ కూర చేసిన. ఈ విధంగా శనగిత్తనాలు వేయించుకొని కొన్ని తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, పసుపు పొడి వేసి ఈ విధంగా చేసిన. టేస్ట్ మటుకు వేడి వేడి అన్నంలోకి సూపర్ వచ్చింది. కలుపుకొని వేడి వేడి అన్నం తింటా ఉంటే ఈ విధంగా ఉంది కూర అన్నం. శనగిత్తనాలు కొన్ని వేయించుకొని పసుపు పొడి, ధనియాల పొడి, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అంతేనండి. ఇంకేం మసాలా లేదు. తగినంత సాల్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టుకొని మామూలుగా తర్వాత వేసిన వేసేసి ఉడకబెట్టుకునేది. ఒక ఇరవై నిమిషాలు ఉడికితే చిక్కుడుకాయలు బాగా మెత్తబడేంత వరకు ఉడుక్కోవాలి. వేడి వేడి కూర చిక్కుడుకాయల కారం అండి ఇది. వేడి వేడి చిక్కుడుకాయల కారం రెడీ. నేనైతే ఈ విధంగా చేసిన. మీరు ఎవరన్నా ఇంకా వేరే విధంగా చేస్తారేమో నాకైతే కామెంట్స్లో చెప్పండి. నేను ఈ రకంగా చేసిన. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి మసాలా ఈ విధంగా ఆడిచ్చేసిన. ఇంక దీంట్లోకి అన్నీ వేసేసినాం కాబట్టి ఇంక తర్వాత వేసి కొంచెం మన గ్రేవీ కోసం కొన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకునేది. వేడి వేడి చిక్కుడుకాయల కారం రెడీ. ఇక్కడైతే తర్వాత వేస్తున్నా నేను ఈ విధంగా. ఇవి తెచ్చి మూడు రోజులైంది, ఈ రోజు కుదిరింది ఇవి వండడానికి చిక్కుడుకాయలు. నిన్న నైట్ అయితే మటన్ కర్రీ వండినా కదా, అది కూడా షార్ట్లో పెట్టినా. ఈరోజు చిక్కుడుకాయ కారం ఉడకబెడుతున్నా. ఈ విధంగా ఇంకా తర్వాత వేసేసి వేడి వేడి అన్నంలోకి భలే టేస్ట్గా ఉంది చిక్కుడుకాయ కారం. మామూలుగా అయితే మిరప్పొడి చేస్తారు అందరూ, నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసి చేసిన. ఈ విధంగా మీరు కూడా ఒక తూరు ట్రై చేసి చూడండి, టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఈ విధంగా బాగా తర్వాత వేసేసి ఇంకా వాటర్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవడమే. మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, లేదా కొంచెం చిక్కగా ఉండాలంటే తక్కువ వాటర్ వేసుకొని ఈ విధంగా కుక్ చేసుకోవడమే. చూడండి ఈ విధంగా ఇవన్నీ బాగా చిక్కుడుకాయలు కడిగేసిన, నైటే ఒలిచి పెట్టుకున్నా. పొద్దున్నే స్కూల్కి పిల్లలకి టైం అవుతుంది, హడావిడిగా ఒలిచే కాదని నైటే అన్నీ వదిలి ఒలిచేసి పెట్టుకున్నా నీట్గా. మూడు రోజులు తీసుకొని కాబట్టి ఈ విధంగా ఉన్నాయి ఇవి. అప్పటికప్పుడు అయితే ఫ్రెష్ అయితే ఇంకా బాగుంటాయి. చూడండి ఇంక ఈ విధంగా అంతా బాగా కలిపేసి ఇంకొన్ని వాటర్ వేసి ఉడకబెట్టేసేది. నేనైతే కొంచెం చిక్కగానే చేసిన, పల్చగా చేస్తే ఈ కారం బాగుండదండి, అందుకని కొంచెం చిక్కగానే ఉడకబెట్టిన. కొన్ని వాటర్ వేసి ఉడకబెడుతున్నాగా. చిక్కుడుకాయలు బాగా పచ్చివాసన పోయేంత వరకు, విత్తనాలు కూడా ఉన్నాయి దీంట్లో, బాగా కుక్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవడమే. మా ఉప్పు అన్నీ అప్పుడే వేసేస్తాం కాబట్టి ఇంక ఇప్పుడు ఏం వేయలేదు, అన్నీ మసాలాలోనే మిక్సీలోనే ఆడించేటప్పుడు వేసినాం కదా. చూడండి ఈ విధంగా ఉడుకుతా ఉంది కూర మటుకు, సూపర్ టేస్ట్ వచ్చింది కూర మటుకు. ఇదే ఈ విధంగా చూడండి, నేనైతే ఈ విధంగా చిక్కగానే చేసిన, పలచగా చేయలేదు.
చూడండి, కూర మటుకు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, బయట గుమగుమలాడుతుంది. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేసిన. చూడండి, ఇంకా మా పిల్లోనికి ఇంకా టైం అవుతుంది స్కూల్కి, పెద్దోనికి అన్నం పెట్టేస్తున్నా, క్యారీ కట్టేసి ఇంక పెద్దోని పంపించేది. ఈరోజు చిన్నోడైతే స్కూల్కి వెళ్ళలేదు. ఈ విధంగా చూడండి, టేస్ట్ మటుకు సూపర్ ఉందండి. మీరు కూడా ఒకతూరు ట్రై చేయండి ఈ విధంగా.